ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు స్వీట్ కార్ను, చెర్రీ టమాటోస్, వంకాయలు, ఉల్లిపాయలు ఇవి వేసి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మా చెట్లో కాసిన వంకాయలు ఫ్రెండ్స్. ఈ స్వీట్ కార్న్ అయితే నేను ఈ మధ్య చెప్పాను కదా, వీడియో కూడా అప్లోడ్ చేశాను. రాజ్ కుమార్ మన యూట్యూబర్ ఉన్నాడు కదా, రాజ్ కుమార్ వాళ్ళు ఇచ్చారు అక్కడికి ఊరికి వెళ్ళినప్పుడు స్వీట్ కార్ను. అవే ఫ్రెండ్స్. ఇంకా వాటితో అయితే నిన్న స్వీట్ కార్న్ చికెన్ రైస్ కూడా చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే ముందుగా మనం స్టవ్ వెలిగించుకుంటాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పోసుకుంటాము. నాకు వీడియో నేనే తీసుకుంటాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో, చూడండి ఫ్రెండ్స్. మూడు గంటలు పోసాను ఫ్రెండ్స్, చిన్నదేనిది నూనె ఆయిల్లో స్పూన్ గంటి. బాగా ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర జీలకర్ర అయితే నేను బాగానే వాడతాను ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువగానే. నేనైతే ఇవి చెర్రీ టమాటాలు కూడా మా చెట్లో కాసాయి ఫ్రెండ్స్, చెర్రీ టమాటాలు, అందుకే కట్ చేయలేదు, ఇవి అలానే వేస్తే మగ్గిపోతాయి. ఇవి మాత్రం నేను ఉల్లిపాయలు వేసి వేయించేటప్పుడు ఇవి తరుక్కుంటాను, ఎందుకంటే నల్లగా వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్, అందుకని. ఇప్పుడైతే తిరగమాత కాగిపోయింది, వేగిపోయింది. టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ, కరివేపాకు అన్నీ వేసేస్తాను ఫ్రెండ్స్. సాల్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ చూసుకొని వేసుకుందాము. ఇంకా పసుపు పసుపు కూడా మేము సొంతంగా పసుపు కొమ్మలు తీసి కొట్టించుకున్నదే ఫ్రెండ్స్. ఇంకా మిరప్పొడి, కారప్పొడి కూడా మేము మిరపకాయలు తీసుకొని ఆడించుకున్నదేను వేసాను. ఇప్పుడు మనం వంకాయలు తరుక్కుంటాము. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అసలు గింజ లేదు ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా లేతకాయలు. సైజ్ చూస్తే పెద్ద పెద్దగా ఉంటాయి కానీ వంకాయలు అయితే చాలా లేతగా ఉంటాయి. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను, మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎలా అయినా కట్ చేసుకోండి. ఇంకా చిన్న ఉల్లిపాయలు కూడా వేస్తాను ఫ్రెండ్స్. నేనైతే చిన్న ఉల్లిపాయలు బాగానే ఎక్కువే వాడతాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా రెండు మూడు నిలువుగా తరిగి వేస్తున్నాను. అన్నీ వేసేసి ఒకే ఒక విజిల్ రానిస్తాను ఫ్రెండ్స్, బాగా అయిపోద్ది. ఎందుకంటే మామూలుగా దేశ వంకాయలు అయితే విజిల్ కూడా పెట్టబడలేదు, మామూలుగా బాండట్లోనే చేసేయచ్చు. ఇవి కొంచెం తోలు మందంగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే నేను దీంట్లో పెట్టేస్తాను.
దీంట్లో ఒక్క రోని కొంచెమే, కొంచెం అంటే కొంచెమే వాటర్ పోసి ఒక చిన్న గ్లాస్ పోస్తున్నాను వాటరు. అంతే, ఒక విజిల్ రానిచ్చేస్తాను ఫ్రెండ్స్, సరిపోద్ది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఒక విజిల్ అయిపోయాక చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది కర్రీ, స్వీట్ కార్న్ వంకాయ కర్రీ. బాగుంది కదా ఫ్రెండ్స్. గిన్నెలో తీసి పెట్టేద్దాం. అంతే ఫ్రెండ్స్, బాగుంది కదా. టేస్ట్ చూద్దాం. అబ్బా నిజంగా అసలు నమ్మండి నమ్మకపోండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానీ నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. అదేంటో కానీ ఉప్పు కారము అన్నీ కరెక్ట్ సరిపోయండి. అసలు నేనైతే ఇప్పుడు ఇంకేం వేయాల్సిన అవసరమే లేదు. చూడండి ఫ్రెండ్స్, అన్నం లేక ఇంక దీంట్లో ఏం వేయలేదు ఫ్రెండ్స్. మనం మసాలా కానీ కొబ్బరి కానీ ఇంకేదైనా పొడులు కానీ ఏమీ లేదు. ఉప్పు కారం పసుపు, ఆ చెర్రీ టమోటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, స్వీట్ కార్న్, అంతే. బాగుంది కదా ఫ్రెండ్స్. చపాతీలోకైతే సూపర్గా ఉంటుంది. ఈ వంకాయలు కూడా కుక్కర్లో ఎందుకు పెట్టానంటే, మన మామూలు వంకాయలు అయితే మామూలుగా బాండల్లోనే చేస్తే సూపర్గా వచ్చేస్తుంది మగ్గిపోయి. ఇదేంటంటే ఈ వంకాయ తెల్ల వంకాయలు కొంచెం తోలు మందంగా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకనే చూడండి తోలు మందంగా ఉంటుంది, అందుకని కుక్కర్లో పెట్టాను నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, అప్పుడు నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.